లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Megastar Chiranjeevi, Narasimham Balayya box office దగ్గర ఎన్నోసార్లు పోటీ పడ్డారు. ఆసక్తికరంగా సాగే బాక్సాఫీస్ పోటీలో ఒకసారి చిరు విజయం సాధిస్తే మరోసారి బాలయ్య విజయం సాధించారు. గత సంక్రాంతికి చిరు వాల్తేరు వీరయ్య, బాలయ్య వీరసింహారెడ్డి అంటూ పోటీ పడ్డారు. అయితే ఇద్దరూ విజయం సాధించడం విశేషం. అలాగే చిరుతో సినిమా చేసిన డైరెక్టర్ బాలయ్యతో, బాలయ్యతో సినిమా చేసిన డైరెక్టర్ చిరంజీవితో సినిమా చేయడం ఎప్పటి నుంచో జరుగుతుంది. నేటికి ఇది కంటిన్యూ అవుతోంది. ఇటీవల చిరంజీవితో వాల్తేరు వీరయ్య సినిమాను తెరకెక్కించిన బాబీ ప్రస్తుతం బాలయ్యతో భారీ యాక్షన్ ఎంటర్టైనర్ చేస్తున్నారు. ఈ మూవీ సమ్మర్ లో భారీ స్థాయిలో ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ప్రస్తుతం చిరంజీవి బింబిసార డైరెక్టర్ మల్లిడి వశిష్ఠతో విశ్వంభర అనే సోషియో ఫ్యాంటసీ అడ్వెంచరస్ మూవీ చేస్తున్నారు. వచ్చే సంక్రాంతికి ఈ సినిమాను విడుదల చేయనున్నారు. ఈ సినిమా తర్వాత డైరెక్టర్ వశిష్ఠ బాలయ్యతో సినిమా చేయనున్నాడని సమాచారం. ఈ విషయాన్ని స్వయంగా వశిష్ఠ ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టారు. అసలు బింబిసార తర్వాత వశిష్ఠ బాలయ్యకు కథ చెప్పారట. కథ బాగుందని సినిమా చేయడానికి ఓకే చెప్పారట బాలయ్య. అయితే బాలయ్య ప్రస్తుతం బాబీతో సినిమా చేస్తున్నారు. ఆ తర్వాత ఊర మాస్ డైరెక్టర్ బోయపాటితో అఖండ 2 సినిమా చేయాల్సి ఉంది. అందుచేత అది కంప్లీట్ అయిన తర్వాత చేద్దామని చెప్పారట. ఈ మూవీ ఒక కొత్త జానర్ లో మ్యాజికల్ గా ఉంటుందని, అందులోనూ ఫ్యాంటసీ టచ్ ఉంటుందని చెప్పాడు వశిష్ఠ. విశ్వంభర తర్వాత వశిష్ఠ, అఖండ 2 తర్వాత బాలయ్య కలిసి సినిమా చేస్తే మరింత క్రేజ్ పెరగడం ఖాయం.